చివరి వీడియోలో ఉత్పత్తి పేజీలో చిత్రాల ప్రాముఖ్యత గురించి మేము మీకు చెప్పాము. ఈ వీడియోలో ఆర్డర్ నిర్వహణ సిస్టమ్స్ మరియు ఆర్డర్ నిర్వహణ యొక్క ఉత్తమ పద్ధతుల గురించి మనం నేర్చుకుంటాము. ఆన్లైన్ అమ్మకంలో విక్రేత ప్రయాణంలో ఇది చాలా ముఖ్యమైన మరియు ఉత్తేజకరమైన భాగాలలో ఒకటి. వారు ఉత్పత్తి కోసం ఆర్డర్ను స్వీకరించే భాగం మరియు ఇప్పుడు సకాలంలో డెలివరీని నిర్వహించడంతో పాటు ఏ దశలోనైనా తలెత్తే ఏవైనా సమస్యలను పరిష్కరించాలి. ఆర్డర్ నిర్వహణ dashboard విక్రేతలకు ఆన్బోర్డ్ విజిబిలిటీతో ప్రారంభిద్దాం. కొనుగోలుదారు విక్రేత యొక్క ఉత్పత్తి కోసం ఆర్డర్ చేసిన తర్వాత ఆర్డర్ నిర్వహణలో dashboard విక్రేత అంగీకరించడానికి ఆర్డర్ కనిపించాలి. తద్వారా అతను లేదా ఆమె ఆర్డర్ను పంపడానికి సిద్ధంగా ఉంచవచ్చు మరియు దానిని లాజిస్టిక్స్ సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ లేదా కొనుగోలుదారు డెలివరీ కోసం ఆఫ్ నెట్వర్క్ లాజిస్టిక్స్ కి అందించవచ్చు. దీనికోసం మీరు విక్రేత నెట్వర్క్ పార్టిసిపెంట్ విక్రేతలకు ఆర్డర్ నిర్వహణ dashboard అందించాలి. అక్కడ వారు ప్రత్యక్ష ఆర్డర్లను పర్యవేక్షించగలరు, వాటిని పంపడానికి సిద్ధంగా ఉన్నాయని గుర్తుపెట్టవచ్చు మరియు డిస్పాచ్ తర్వాత ఆర్డర్ స్థితిని ట్రాక్ చేయవచ్చు. మీరు సృష్టించిన ఆర్డర్ నిర్వహణ సిస్టమ్ కోసం dashboard పొందడానికి మీకు రెండు మార్గాలు ఉన్నాయి. అంతర్గత టెక్ టీం ద్వారా దీన్ని అభివృద్ధి చేయండి లేదా అంతర్గత టెక్ టీంలో కెపాసిటీ లేదా క్యాపబిలిటీ ఖాళీలు ఉన్నట్లయితే దీన్ని డెవలప్ చేయడానికి థర్డ్ పార్టీ టెక్నికల్ సర్వీస్ ప్రొవైడర్లకు అవుట్సోర్స్ చేయండి. తరువాత మనం ఆర్డర్ మేనేజ్మెంట్ సిస్టమ్ సామర్థ్యాల మార్గదర్శకాలు చూద్దాం. మీరు విక్రేతలకు అందించిన ఆర్డర్ మేనేజ్మెంట్ సిస్టమ్ విక్రేత కోసం క్రింది కార్యాచరణలను కలిగి ఉండాలి. విక్రేత ఇన్వెంటరీలో ఉంచబడిన కొత్త ఇన్కమింగ్ ఆర్డర్లపై విజిబిలిటీ మరియు కొత్త ఇన్కమింగ్ ఆర్డర్ల కోసం ఆర్డర్ dashboard విక్రేతలకు నోటిఫికేషన్ మెకానిజం. ఆర్డర్ యొక్క రసీదు నుండి ఆర్డర్ యొక్క తుది డెలివరీ వరకు వెళ్లే క్రమంలో ఆర్డర్ స్థితిని నవీకరించండి. ఆర్డర్లను ప్రాసెస్ చేయడం మరియు ప్యాకింగ్ చేయడం మరియు సిస్టంలోని దశల కదలిక, లేబుళ్లు మరియు ఇన్వాయిస్లను డౌన్లోడ్ చేయడం. ఒక ఉత్పత్తిని డిస్పాచ్ చేయడానికి విక్రేత ప్యాకేజీ లోపల ఆర్డర్ కోసం ఇన్వాయిస్ను ప్రింట్ చేయాలి మరియు చిరునామా వివరాలతో కూడిన షిప్పింగ్ లేబుల్తో స్టిక్కర్ను ప్రింట్ చేయాలి. కస్టమర్ యొక్క ఆర్డర్ dashboard ప్రతి ఆర్డర్ కోసం ఈ పత్రాలను రూపొందించడానికి మరియు ప్రింట్ చేయడానికి ఫంక్షనాలిటీ అందించాలి. రవాణా మరియు డెలివరీ చేసిన ఆర్డర్లను ట్రాక్ చేయడం. ఆర్డర్ యొక్క షిప్మెంట్ తర్వాత మరియు డెలివరీకి ముందు ఆర్డర్ యొక్క నవీకరించబడిన స్థితి విక్రేతకు కనిపించాలి. ఇన్ రిటర్న్ మరియు రిటర్న్ ఆర్డర్లను ట్రాక్ చేయడం. ఆర్డర్ తిరిగి వచ్చిన తర్వాత విక్రేతకు ఏ ఆర్డర్లు తిరిగి వస్తున్నాయో ట్రాక్ చేయగలగాలి. ఆర్డర్లకు సంబంధించిన సమస్యలను లేవనెత్తడం మరియు ట్రాక్ చేయడం. విక్రేత తప్పనిసరిగా dashboard నుండి సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్కు చేసిన ఆర్డర్కు వ్యతిరేకంగా టికెట్లు రైజ్ చేయాలి. ప్రతి ఉత్పత్తికి సంబంధించి విక్రయ ధర మరియు ఇన్వెంటరీ పరిమాణాన్ని అప్డేట్ చేయాలి. ఇన్వెంటరీని నిరంతరం అప్డేట్ చేయాలి.
దీని గురించి మరింత తెలుసుకోవడానికి O N D C వెబ్సైట్లో O N D C యొక్క గవర్నెన్స్ మరియు పాలసీల విభాగాన్ని సందర్శించండి మరియు చాప్టర్ రెండులో వివరించిన O N D C వ్యాపార నియమాల గురించి చదవండి. ఆర్డర్ నిర్వహణ ప్రక్రియలో విక్రేత ప్యానెల్లో కొన్ని సిఫారసు చేసిన నివేదికలు ఉన్నాయి. వీటిలో మొదటివి పూర్తి నివేదికలు. అవి ఆర్డర్ నివేదిక. ఇది అన్ని ఆర్డర్లు మరియు పూర్తి స్థితి యొక్క వివరణాత్మక నివేదిక. పికప్ రిపోర్ట్, ఇది అన్ని ఆర్డర్లకు సంబంధించిన నివేదిక. ఇది తప్పనిసరిగా పికప్ చేయాలి లేదా పికప్ కోసం మళ్లీ ప్రయత్నించాలి. రిటర్న్ల నివేదిక. ఈ నివేదికలో అన్ని రిటర్న్ ఆర్డర్ల వివరాలు ఉన్నాయి మరియు ప్రతి రిటర్న్ యొక్క రివర్స్ షిప్మెంట్ స్థితిని ట్రాక్ చేస్తుంది. అప్పుడు మీ దగ్గర ఇన్వాయిస్ మరియు చెల్లింపు నివేదికలు ఉంటాయి. కమిషన్ ఇన్వాయిస్లు. ఈ నివేదిక అన్ని నెలవారీ కమిషన్ ఇన్వాయిస్లను ట్రాక్ చేస్తుంది. లావాదేవీలతో కమిషన్ ఇన్వాయిస్ నివేదిక. కమిషన్ ఇన్వాయిస్కి లింక్ చేయబడిన అన్ని ఆర్డర్ల లావాదేవీ స్థాయి వివరాలను తనిఖీ చేసే మరింత వివరణాత్మక నివేదిక. లావాదేవీ ఐడి స్థాయిలో యూటీఆర్ వివరాలతో చెల్లింపు నివేదికలు. పెండింగ్లో ఉన్నవి, రద్దు చేయబడినవి మరియు తిరిగి వచ్చిన ఆర్డర్ నివేదిక. ఆర్డర్ రద్దు చేయడం, చెల్లింపు విండో మూసివేయబడకపోవడం లేదా ఆర్డర్ని తిరిగి ఇవ్వడం వల్ల ఇంకా చెల్లించబడని అన్ని ఆర్డర్ల వివరాలు ఈ నివేదికలో ఉంటాయి. అప్పుడు మీరు జీఎస్టీ రిటర్న్లను ఫైల్ చేయడంలో సహాయపడే సారాంశ సమాచారాన్ని కలిగి ఉన్న పన్ను నివేదిక ఉంటుంది. చివరకు సిస్టంలోని ప్రస్తుత ఇన్వెంటరీ, వినియోగ రేటు, ఉత్పత్తి గడువు తేదీ, ఇన్వెంటరీ ఆరోగ్య స్థితి మొదలైన వివరాలను కలిగి ఉన్న ఇన్వెంటరీ స్థితి నివేదిక. ఆర్డర్ నిర్వహణ ఖచ్చితంగా సుదీర్ఘ ప్రక్రియ, కానీ విజయవంతంగా విక్రయించే ప్రతి విక్రేత ప్రయాణంలో ఇది చాలా ముఖ్యమైన దశలలో ఒకటి. సరైన ఆర్డర్ నిర్వహణ సిస్టమ్ను రూపొందించే ఈ వీడియోలో ఆర్డర్ నిర్వహణ dashboard ద్వారా ఆర్డర్ విజిబిలిటీని విక్రేతలకు అందించడం యొక్క ప్రాముఖ్యతను మేము కవర్ చేశాము. అటువంటి సిస్టమ్ను రూపొందించడానికి వివిధ పద్ధతులను అన్వేషించాము, దాని ముఖ్య కార్యాచరణలను పరిశీలించాము, అది అనుసరించే ప్రక్రియను చర్చించాము మరియు సిస్టంలోని విక్రేతల కోసం సిఫారసు చేయబడిన నివేదికలు హైలైట్ చేశాము. తదుపరి వీడియోలో మనం విక్రేత క్యాన్సిలేషన్లు నిర్వహించడం అనే అంశం గురించి తెలుసుకుందాం. అది ఏమి సూచిస్తుంది? మరింత తెలుసుకోవడానికి తదుపరి వీడియోను క్లిక్ చేయండి.